లార్డ్. దేవునికి మహిమ కలుగునుగాక. యేసుక్రీస్తు నామములో మీ అందరికీ హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. దేవుడు తన మహాకృపను బట్టి మనకు సర్వసమృద్ధిని కలుగు చేశాడు. కానీ మన ఆలోచనలు చెడ్డమైనందున, మన తలంపులు దేవునికి మహిమకరముగా లేనందువలన ఈ కష్టాలు వస్తున్నాయని, ఈ శ్రమలు, ఈ బాధలు, ఇబ్బందులు వస్తున్నాయని దైవజనుడిగా తెలియజేస్తున్నా. చూడండి, ఈనాడు క్రైస్తవుడు ఎక్కడ తప్పు చేస్తున్నాడు, క్రైస్తవుడు ఎక్కడ నష్టపోతున్నాడు, క్రైస్తవుడు నష్టపోకుండా ఉండటానికి ఒక మార్గం ఉన్నది అని ఆ విషయాన్ని మీకు తెలియచేయాలని ఆశపడుతున్నా. 37వ కీర్తన 21వ చరణములో చూస్తే ఒక మాట ఉంది. ఏముందంటే, భక్తిహీనుడు అప్పు చేసి తీర్చక ఉండును, నీతిమంతుడు దాక్షిణ్యము కలిగి ధర్మం ఇస్తాడనే మా మాట ఉంది అక్కడ. చూడండి, మనం భక్తి పరులమే, మారు మనసు పొందాం, బాప్తిని తీసుకున్నాం, ప్రార్థనకి వెళ్తున్నాం, ప్రార్థన చేస్తున్నాం, పాటలు పాడుతున్నాం. కానీ అవసరాలను బట్టి అప్పులు చేస్తున్నారు. అప్పులు చేసి అప్పు తీర్చకుండా ఉండి కూడా జీవిస్తున్నారు చాలామంది. సేవకులు ఉన్నారు, సేవకురాండ్రులు ఉన్నారు, సంఘ పెద్దలు ఉన్నారు, విశ్వాసులు ఉన్నారు. వీళ్ళని బట్టి దేవునికి అవమానం కలుగుతుంది. అంతేకాదు కానీ వారి ఆలోచనలను బట్టి వారు భక్తిహీనులైపోతున్నారు. ఏమిటై ఆలోచనలు అంటే, అప్పు చేసినది తీర్చకుండా ఉండుట ద్వారా వారి అవసరాలు ఏవి ఆగవు. కానీ మాయ మాటలు చెప్పి, తీయని మాటలు చెప్పి, లాలించి ఉబ్బించి అప్పు చేస్తారు. ఒక 5 నెలలు ఇచ్చేస్తాం, ఒక 6 నెలలు ఇచ్చేస్తాం, 7 నెలలు ఇచ్చేస్తాం, కావాలంటే వడ్డీ తీసుకుని వడ్డీ ఇచ్చి ఇస్తాం అని చెబుతారు. సంవత్సరమైన అప్పులు తీర్చరు. మరి వీళ్ళు ఏమంటారు? వాక్యం ద్వారా ఏమంటున్నాడు? నీవు భక్తిహీనుడవు అంటున్నారు. నువ్వేమనుకుంటున్నావు? నేను భక్తి పరురాలను, నేను భక్తిపరుడను అని చెప్పుకుంటున్నావు. చాలామందికి సిగ్గు అనిపించట్లేదు. పైకి మాత్రం చక్కని బట్టలు వేసుకుంటారు, పైకి మాత్రం బైబిల్ పట్టుకుంటారు, సాక్ష్యాలు చెప్తారు, మరి ప్రార్థనలు చేస్తారు. మరి కొన్ని కొన్ని చోట్ల మేము అలా ఇలా అని చెబుతూ ఉంటుంటారు. కానీ వాళ్ళ జీవితాలు విప్పి చూస్తే భక్తిహీనత కనపడుతుంది. చాలామంది చెప్తూ ఉంటారు, అయ్యా పాస్టర్ గారు మీ విశ్వాసం చెప్పండి అయ్యా, డబ్బులు తీసుకుని 2 సంవత్సరాలు అయింది డబ్బులు ఇవ్వట్లేదు. అయ్యా పాస్టర్ గారు మీ పాస్టర్ గారు చెప్పండి అయ్యా, మా పాస్టర్ గారు డబ్బులు తీసుకుని సంవత్సరం అయింది డబ్బులు ఇవ్వట్లేదు, ఏమంటయ్యా ఎగ్గొట్టేస్తామనుకున్నారా అని తిరుగుబాటు చేస్తున్నారు.
మరి ఏంటయ్యా, మరి మీరు చెప్పండి అయ్యా అని ఎంతోమంది చెబుతూ ఉన్నారు. అలాంటప్పుడు మేము కూడా తల వంచుకోవాల్సి వస్తుంది. ఎవరిని బట్టి? మీలాంటి భక్తిహీనులను బట్టి. కాబట్టి దయచేసి గమనించండి, భక్తిహీనులుగా ఉండకండి. మేము భక్తి పరులు అని చెప్పుకుంటున్నారు, మా భక్తి గొప్పది, మా ప్రార్థన గొప్పది, మేము అలా మేము ఇలా అని చెప్పుకుంటున్నారు. చెప్పుకునే మీరు మంచిదే చెప్పుకోండి, కానీ అప్పు చేసి ఎగ్గొట్టకండి, అప్పు చేసి తీర్చకుండా ఉండకండి. అప్పు చేశారు ఎన్ని నెలలు? 2 నెలలు, 3 నెలలు, 4 నెలలు, 5 నెలలు, లేకపోతే మా అనుకుంటే 1 సంవత్సరం. సేవకుల్ని మోసం చేసేవాళ్ళు కొంతమంది ఉన్నారు, విశ్వాసుల్ని మోసం చేసేవాళ్ళు కొంతమంది ఉన్నారు, రక్త సంబంధుల్ని మోసం చేసేవాళ్ళు కొంతమంది ఉన్నారు. కాబట్టి దైవజనుడిగా మరొకసారి చెప్తున్నాను, నువ్వు భక్తిపరుడివే, భక్తిపరురాలవే, కానీ నీ క్రియలు చెడ్డవైనందున భక్తిహీనుడు అవుతున్నావు, భక్తిహీనురాలు అవుతున్నావు. నేనట్లా వాక్యమే చెప్తుంది. కాబట్టి భక్తిహీనులుగా ఉండకండి, అప్పు తీర్చండి, దేవునికి మహిమకరంగా జీవించండి, దేవుడి ఆశీర్వాదం పొందండి. దేవుడి మాటలను మీ హృదయాల్లో ప్రేరేపించి అప్పు చేసినటువంటి వారు అప్పు తీర్చేవారుగా మార్చునుగాక. ఆమేన్.